హాయ్ అండి. నిరుద్యోగ అభ్యర్థులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రైల్వే టికెట్ కలెక్టర్ మరియు మిగతా ఉద్యోగాలకు సంబంధించి భారీ మొత్తంలో పోస్టులకు సంబంధించి అధికారిక నోటిఫికేషన్ రావడం జరిగింది. నిరుద్యోగులకు నిజంగా పండగ వాతావరణం నెలకొంది. ఈ పోస్టులకు మీరు అప్లై చేయాలంటే 18 నుంచి 33 సంవత్సరాలు ఖచ్చితంగా మీకు వయసు ఉండాలి. అయితే వీటికి సంబంధించి పోస్టు అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. మీకు జీతం వచ్చేసరికి 20,000 రూపాయల నుంచి 35,000 మధ్యలో జీతాలు అనేవి చెల్లించడం జరుగుతుంది. ఈ జాబ్కి 18 నుంచి 30 లేదా 33 సంవత్సరాల మధ్య వయసు ఎవరైతే ఉందో వారందరూ కూడా అప్లై చేయవచ్చు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష మరియు ఇంటర్వ్యూ ఆధారంగా జాబ్ ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్స్ అనేవి అక్టోబర్ 28వ తేదీ నుంచి నవంబర్ 20 వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కొన్ని జాబ్స్కి నవంబర్ 27 వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు RRB వారు చాలా రోజుల తర్వాత మన కోసం అధికారికంగా భారీ వేకెన్సీస్తో టికెట్ కలెక్టర్ అనే జాబ్స్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ railway recruitment board 10th class అర్హతతో కూడా ఉన్నాయి. ఇక్కడ ఏజ్ విషయం 10th class కావండి, ఇంటర్మీడియట్ అర్హతతో ఉన్నాయి. ఏజ్ విషయంకి వస్తే ఈ జాబ్కి మీరు అప్లై చేయాలంటే 18 సంవత్సరాలు కనీసం నిండి ఉండాలి. 30 సంవత్సరాలు కొన్ని జాబ్స్కి, 33 సంవత్సరాల మధ్య కొన్ని జాబ్స్కి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఏజ్కి సంబంధించి రిలాక్సేషన్ చూస్తే SC ST వారికి 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. బీసీ వారికి, బ్యాక్వర్డ్ క్లాస్ వారికి 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఈ ఒక్క రైల్వే జాబ్స్ మీరు అప్లై చేయడానికి సంబంధించి మీ కనీసం ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే చాలు. మీరైతే హ్యాపీగా అప్లై చేసుకోండి, హ్యాపీగా జాబ్ అయితే చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం మనకి 8,850 జాబ్స్ అయితే ఉండడం జరిగింది. ఈ యొక్క ఉద్యోగాలకు ఎంపికైన వారందరూ కూడా మీ జీతాలు యావరేజ్గా మనకి 20,000 నుంచి 35,000 మధ్యలో జీతాలు అనేవి పొందవచ్చు. ఈ జాబ్స్కి మీరు అప్లై చేయడానికి ఇంపార్టెంట్ తేదీల విషయానికి వస్తే అక్టోబర్ 28 నుంచి నవంబర్ 20 వరకు కూడా కొన్ని జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. మరికొన్ని జాబ్స్ ఏమో నవంబర్ 27 వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ సెలక్షన్ ప్రాసెస్ చూస్తే ఈ జాబ్స్ సంబంధించి సెలక్షన్లో భాగంగా ఒక కంప్యూటర్ ఆధారిత ఎగ్జామ్ అయిపో ఉంటుంది.
ఆన్లైన్ విధానంలో నిర్వహించడం జరుగుతుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ లేదా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది నిర్వహించి డైరెక్ట్గా ఉద్యోగాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ఉద్యోగాలకు మీరు అప్లై చేయాలంటే RRB యొక్క అధికారిక వెబ్సైట్ అనేది ఓపెన్ చేసుకొని మీ వివరాలన్నీ కూడా నమోదు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు తప్పనిసరిగా RRB అధికారిక వెబ్సైట్ని మాత్రమే చూసి వీటిని కన్ఫర్మ్ చేసుకొని అప్లై చేయండి, విజయం సాధించండి. మీ అందరూ కూడా మంచిగా జాబ్ సంపాదించి విజయం సాధిస్తారని ఆశిస్తున్నాను. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you, thank you one and all. అందరూ విజయం సాధించాలి, అందరూ బాగుండాలి. మీ ప్రసాద్ ఎంటర్టైన్మెంట్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.